అందరికీ నమస్తే నల్లా, welcome to our channel. This is Rekha. Congress అంటేనే congress అనేది ఒక ముద్దు పేరు ఉన్నది. ఆ ముద్దు పేరు నిలబెట్టుకునేందుకు చాలా రోజులు ఎక్కువ రోజులు ఏం పట్టలేదు ఈ congress వాళ్ళకు. మొన్నటిదాకా 6 స్కాములు బయటపడ్డాయి, ఇప్పుడు 7వ స్కామ్ బయటపడ్డదట. ఆ 7వ స్కామ్ ఏంటంటే Ponnam Prabhakar సంబంధించి, అట్లనే సీఎంపీఏ ఎవరైతే ఉంటారో జైపాల్ రెడ్డికి సంబంధించి అని చెప్పేసి ఒక ముచ్చట 2 రోజుల నుంచి, అంటే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నది. రవాణా శాఖకు సంబంధించి వాళ్ళకు టీం ఉంటుంది. ఆ టీము డైరెక్ట్ సోనియా గాంధీకి లేఖ రాసిండ్రట. సీఎం పిఏకు సంబంధించి సీఎంపీఏ జైపాల్ రెడ్డి అనేట ఆయన కానిస్టేబుల్గా కొలువులు నిర్వర్తించిండట. ఇక cm revanth reddy ముఖ్యమంత్రి కాగానే ఆయనను పిఏగా అటాచ్ చేసిండ్రు. రేవంత్ రెడ్డిని కలవాలంటే జైపాల్ రెడ్డికే ఫోన్ చేయాల్సి ఉంటుంది, జైపాల్ రెడ్డినే ముందుగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక జైపాల్ రెడ్డిని కలిసిన తర్వాతనే ఏమన్నా అవసరం ఉంటే revanth reddy దాకా పంపిస్తాడు. కానీ మొత్తం అన్ని డీల్ చేసేది జైపాల్ రెడ్డి. జైపాల్ రెడ్డి అనేట ఆయన ముందుగాల కానిస్టేబుల్ కొలువు చేసిండట. తర్వాత ఇప్పుడు సీఎంపీఏగా అటాచ్ చేసిండ్రు, సీఎంపీఏగా కొనసాగుతా ఉన్నాడు. ఇక్కడ ఒక స్కామ్ బయటకు వచ్చింది. ఏం స్కామ్ అంటే ట్యాక్సులు ఏవైతే చెక్ పోస్టుల దగ్గర ట్యాక్సులు వసూలు చేస్తా ఉన్నారట. ఆ రవాణా శాఖకు సంబంధించిన కమిషనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే లింకప్ ఏర్పాటు చేసుకొని వాళ్ళతోనే కుమ్మక్కయ్యి మొత్తం మీద ఈ వచ్చిన పైసలన్నీ మనిషికి పంచుకుంటుర్రట. ponnam prabhakar పేరు బయటకు వచ్చింది, అట్లనే జైపాల్ రెడ్డి పేరు బయటకు వచ్చింది. ఇంకా పోతే ఆయన కమిషనర్కి సంబంధించి అందులో పేర్లు మంచిగా డీటెయిల్గా రాసిండ్రు. ఆ లెటర్ ఒకటి, అది వాస్తవమా అవాస్తవమా తెలియదు కానీ మరి ఆ లెటర్ తప్పు, ఆ లెటర్ను ఖండించిన పాపాన ఎవరు పోతలేరు. ఇప్పుడు ponnam prabhakar పేరు బయటకు వచ్చినప్పుడు ponnam prabhakar బయట ప్రెస్ మీట్ పెట్టా, లేకపోతే అది ఉట్టిదే ఫేక్దే అని చెప్పేసి ఒక ముచ్చట చెప్పాలి. వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్లు లావట్టారు. ఇక అటు పోతే జైపాల్ రెడ్డికి ఫోన్ చేస్తే జైపాల్ రెడ్డి లావట్టారట. జైపాల్ రెడ్డి అప్పటి నుంచి ఎప్పటి నుంచో అందరి ఫోన్లు లావట్టారట. కానీ మరి ponnam prabhakar ఈ విషయాన్ని ఖండించినట్లు ఎక్కడా కనబడతలే. హుజురాబాద్కు సంబంధించి ఫ్లైయాస్కు సంబంధించి పెద్ద స్కామ్ జరుగుతుంది అని చెప్పేసి padi koushik reddy బయట పెట్టిండు, ఆధారాలతో సహా బయట పెట్టిండు. లోడు నింపాల్సిన దానికంటే ఎక్కువ లోడ్ నింపి దాని మీద దాదాపు ఒక 300 లారీల మీద 30 లక్షల రూపాయలు రోజు కమాయిస్తున్నారు. 30 లక్షల రూపాయలు రోజుకు కమాయిస్తున్నారు. ఇది పెద్ద స్కాము. ఆ ఫ్లై యాష్కు సంబంధించి ఆధారాలతో సహా బయట పెడితే Ponnam Prabhakar అక్కడ ఉన్న ఏరియాలల్లా padi koushik reddyకి అగెనెస్ట్గా ఫ్లెక్సీలు కట్టిపించిండ్రని ముచ్చట్లు కూడా బయటకు వచ్చిన ఆ ఫ్లెక్సీలు కూడా చూసినాం మనం. అంటే ఆడలేక మధ్యలో దరువు, అదేమంటారు, సబ్జెక్ట్ వీక్ ఉన్నప్పుడే మ్యాటర్ పీక్స్కుంటుంది అన్నట్టు మొత్తం మీద వాళ్ళు సబ్జెక్టు లేకున్నా కూడా అట్లా ఫ్లెక్సీలు కట్టి చేసిండ్రు. ఎక్కడ ఫ్లై యాష్కు సంబంధించి అది బయట పడుతుందో అని చెప్పేసి దాన్ని డైవర్ట్ చేసేందుకు చాలా రకాల రాజకీయాలు ముంగటేసుకున్నారు. ఇప్పుడు బయటకు వచ్చిన ముచ్చట ఏంటంటే ఈ రవాణాకు సంబంధించి, రవాణా శాఖకు సంబంధించి ఈ చెక్ పోస్టుల దగ్గర ట్యాక్స్ ఏదైతే విధిస్తారో దానికి సంబంధించి రోజుకు 1,20,00,000 మామూలు వసూలు చేసుడు వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారట. ఈ 1,20,00,000 వచ్చిన దాంట్లో మంచికిని వంచుకుంటారు. ఇక ఇంకొక ముచ్చట ఏంటంటే ponnam prabhakar మీద బాగా అబండాలు వేసిరు. ఆ రాసిన లెటర్లు, ఆ లెటర్లు మొత్తం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నాయి. ఏంటంటే ఈ కానిస్టేబుల్స్ నుంచి ఎంవీఎం అంటే ఉన్నత ప్రమోషన్స్ కల్పించడానికి ఇద్దరు కానిస్టేబుల్స్ దగ్గర, అట్లనే ఎవరికో సంబంధించిన లవర్ కూడా ఉన్నదట అందులో. ఇక పేర్లు కథ కార్ఖాన మనకు అవసరం లేదు, కానీ వాళ్లకు ప్రమోషన్స్ కల్పించేటందుకు ఇద్దరు నుంచి ₹1 కోటి వసూలు చేసిండ్రట. ప్రమోషన్స్ కల్పించేటందుకు అసలు ఎటువంటి అర్హతలు లేకున్నా కూడా వాళ్ళకు ప్రమోషన్స్ కల్పించుకుంటా వాళ్ళ దగ్గర పైసలు కూడా విక్కుంటా ఇక గిట్లనే ముంగడికి పోతా ఉన్నారట. ఇక మరి ఈ 1,20,00,000 ఇది ఎప్పటి నుంచి అంటే ఇది ఎవరో కాదు రాసింది, ఆ ఆర్టీఏకు సంబంధించిన ఉద్యోగస్తుల సంఘం ఉంటుంది, దాంట్లో పేర్లు కూడా ఉన్నాయి. ఇక సిగ్నేచర్లు చూసి పేర్లు చెప్పరాదు కాబట్టి మొత్తం మీద పేర్లు కూడా ఉన్నాయి. ఎవరు రాసిర్రు ఏం కథ, డైరెక్ట్ సోనియా గాంధీకే లేఖ రాసిండ్రు. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి మీరు, కరప్షన్ అండ్ కరప్షన్ బాగా జరుగుతూ ఉన్నది.